Hello అందరికీ, welcome to my channel The Homely Sanchari. వీడియోలో ఇంట్రో చూశారు కదా, మీకు అర్థమయ్యే ఉంటుంది. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ వచ్చేసి ponganalu, దానిలోకి కొబ్బరి చట్నీ చేశాను. అది ఎలా చేశానో చూసేయండి. ముందుగా కొంచెం మినపప్పు, శనగపప్పు అండ్ ఎండుమిర్చి, కొంచెం ఆయిల్ వేసి ఫ్రై చేసుకున్నాను. దానిలో కొంచెం వెల్లుల్లిపాయ అండ్ కొబ్బరి, కొంచెం కొబ్బరి పచ్చిదనం పోయేంత వరకు కలుపుకొని కొంచెం జీలకర్ర, పసుపు వేసేసి అండ్ కొంచెం చింతపండు వేసి ఇంకొంచెంసేపు ఫ్రై చేసుకోవాలి. అది కొంచెం వేగిన తర్వాత చల్లారనివ్వడానికి పక్కన పెట్టేసుకోవాలి. అండ్ ఇది ponganalu వచ్చేసి నేను డిఫరెంట్గా ఈసారి శనగలతో చేశాను. అది మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను ఎలా చేశాను అన్నది. అండ్ ponganalu కోసం దానిలో మనకి ఇష్టమవుతే ఆనియన్స్, కొంచెం గ్రీన్ చిల్లీ, కొంచెం కొరియాండర్ వేసేసుకొని, కొంచెం సాల్ట్ అండ్ కొంచెం జీరా వేసుకొని, ఇంకా ponganalu పెంకులో ఆయిల్ వేసేసుకొని వేసేసుకోవడమే. అంత యూజువల్గా ఎట్లా చేసుకుంటారో అలానే చేశాను నేను కూడా. అండ్ అది ఫ్రై అయిన తర్వాత కొంచెం కింద కాలిన తర్వాత మళ్ళీ వాటిని తిప్పుకోవాలి. కొన్నిసార్లు ప్యాన్ ఇదైతే నాన్ స్టిక్ది కొంచెం మందంగా ఉండదు కింద, సో కొన్నిసార్లు సెంటర్లో కాలితే చుట్టుపక్కల కాలవు. సో కొంచెం చూసుకొని మెల్లిగా వాటిని ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకోవాలి మీడియంలో పెట్టుకొని. అండ్ అది వచ్చేసి నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసి మిక్సీ పట్టుకున్నాను. కొంచెం వాటర్ మన కన్సిస్టెన్సీ సరిపోను వాటర్ వేసేసుకొని అండ్ మిక్సీ పట్టేసుకొని దానిలోకి కొంచెం తాలింపు పెట్టుకొని కొంచెం ఎండుమిర్చి, కరివేపాకు వేసేస్తే అండ్ టేస్టీ చట్నీ రెడీ అనమాట. చాలా సింపుల్ అండ్ చాలా simple recipe with few ingredients. Try చేయండి. ట్రై చేసి మీకు నచ్చితే ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. Thank you for watching my video. Bye bye.